Hi friends, good morning. ఇందాక ముందే వ్లాగ్ చెయ్యక చెయ్యక నాకు సరిగ్గా కంటెంట్ వస్తలేదని నేను ఆలోచించుకుంటా వచ్చి ఇప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేసిన. ఈ దొంగ నా కొడుకులు వెనుక ఉన్నారు కదా, ఈ ట్యాక్సీ నా కొడుకులు. వాడు ఉండి వాడు అక్కడి నుంచి వాడు వెళ్తుండు, వీడు హలో అంటే వర్రా వెనక చూసేపు వాడు ఇట్లా చూస్తుండు ఆయన లెక్క. నాకు ఇక ఇంత బూత్ వచ్చింది కానీ ఇక మళ్ళీ దాన్ని డిలీట్ చేసి ఇప్పుడు మళ్ళా ఎందుకు నేను ఎవరికే ఫ్రస్ట్రేషన్లు ఉంటా, ఈ ఫ్రస్ట్రేషన్లు ఉన్నప్పుడే నాటకాలు తింటా. ఇక ఇట్లా ఇక మరి ఏం చేయాలి మరి? నాకు కోపం అంత దారుణంగా వస్తుంది. వీడియోలు వస్తలేవురా, నేను ఏడ్చుకుంటూ వస్తుంటే వీళ్ళేమో ఆడ తెలుసు వాడికి, ప్రతి ప్రతి ఒక్కరిని తెలుసు నేను ఇక్కడనే పోతా ఇటే పోతా, కావాలని గెలుస్తాడు దొంగ. ఇంతకుముందు సిగ్నల్ పడ్డది ఇక్కడ, ఒక ఆమె ఆపిందా. ఇప్పుడు ఏమవుతుందంటే రన్నింగ్లో ఉన్నప్పుడు ఎవరో ఒకరు ఆపితేనే అక్కడ అది మళ్ళీ గ్రీన్ అవుతుంది. రన్నింగ్ కంటిన్యూలో ఉన్నప్పుడు మనుషులు ఎక్కువ ఉన్నప్పుడు కంటిన్యూ ఉంటే క్లియర్ అయ్యేదాకా అప్పుడు ఆపకపోతే అది ఆటోమేటిక్గా అది నడవడం. ఇది ఇప్పుడు మనం క్రాస్ చేసిన వాళ్ళకి రెడీగానే ఉంటుంది. ఏ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి కంటిన్యూగా గ్రీన్ అటు వెళ్తూ ఉంటారు. సో అందులో ఎవరో ఒకరు ఆపితే తప్ప మనం పోవడానికి ఛాన్స్ లేదు. కొందరు మంచోళ్ళు ఉంటారు, కొందరు కచ్చరకాలు ఉంటారు. ఆ మంచోళ్ళలో ఒక ఆమె ఇంతకుముందు అంతే, అప్పుడు ఆల్రెడీ నాతోని ఇంకోడు ఉన్నాడు అక్కడ పక్కకు. ఇప్పుడు ఫాస్ట్గా క్రాస్ చేసిండు, క్రాస్ చేసి పోయిండు రెడ్ ఉన్నప్పుడే. నేను ఆయన మళ్ళీ ఎందుకు రిస్క్ అని అది చూసి ఒక ఆమె అందులో కారు ఆపి అలాంటి ఇచ్చింది. కొందరు మంచోళ్ళు ఉంటారు, కొందరు ఆపరు, కొందరు ఆపుతారు. సో అది మెయిన్. సో అది చూసి నాకు మంచిగా అనిపిస్తుంది. కొందరు మంచోళ్ళు ఉంటారు, కొందరు దొడ్డి దిమాగ్గాళ్ళు ఉంటారు, కొందరు ఆపుతారు. So okay friends.